హాయ్, నేను చూస్తున్న మొక్క ఏంటో తెలుసా? లెమన్ గ్రాస్ అంటే నిమ్మగడ్డి. లెమన్ గ్రాస్ టీ తాగితే ఆరోగ్యానికి, అందానికి కూడా మంచిదట తెలుసా? ఇది ఒక సువాసనల మూలిక, చాలా మంచి వాసన వస్తుంది. ఇది అజీర్ణం, కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఇవన్నీ తగ్గిస్తుంది. దీన్ని మరగకాచి టీలా సేవిస్తే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఇది ఒత్తిడి, ఆందోళన, నిరాశ లక్షణాలను కూడా తగ్గిస్తుంది. వాపుని నయం చేయడంలో కూడా నంబర్ 1 ఈ లెమన్ గ్రాస్. ఎందుకంటే దీనికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, చుండ్రుని కూడా నయం చేస్తుంది. 2-3 ఆకుల్ని ఉడకపెట్టి దాని తర్వాత జుట్టులో రాసుకుంటే చుండ్రు పోతుంది, జుట్టు బాగా శుభ్రపడుతుంది కూడా. ఇందులో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఐరన్ కంటెంట్ బాగా ఉంటుంది. ఇది వికారం, ఉబ్బరం, మలబద్ధకాన్ని తగ్గించడంలో కూడా హెల్ప్ అవుతుంది. Thank you.